హాయ్ ఎవ్రీవన్, ఎగ్జామ్స్కి ఉపయోగపడే ముఖ్యమైన ABBREVIATIONS చూద్దాం ఈ వీడియోలో. రైట్, నాసా యొక్క పూర్తి రూపం ఏమిటి? National Aeronautics and Space Administration. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో స్థాపించబడింది. జీడిపి యొక్క పూర్తి రూపం ఏంటి? G D P stands for gross domestic product. ఇది దేశంలోని మొత్తం ఉత్పత్తి విలువను సూచిస్తుంది. నెక్స్ట్, ఇస్రో యొక్క పూర్తి రూపం ఏమిటి? ISRO stands for Indian Space Research Organisation. ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్లో స్థాపించబడింది. నెక్స్ట్, సిఆర్పిఎఫ్ అబ్రివేషన్ ఏంటి? C R P F abbreviation Central Reserve Police Force. ఇది దేశంలోని అంతర్గత భద్రతకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్, ఆర్టీఐ యొక్క పూర్తి రూపం ఏమిటి? Right to information. ఇది రెండు వేల ఐదులో అమలైంది. నెక్స్ట్, ఆర్టీఈ అబ్రివేషన్ అంటే ఏంటి? Right to education. ఇది ఒక యాక్ట్. ఇది సిక్స్త్ టు ఫోర్టీన్త్ సంవత్సరాల పిల్లలకు ఉచిత విద్యను అందించడం రూపొందించిన చట్టం రెండు వేల తొమ్మిదిలో. రైట్, నెక్స్ట్, ఎల్పిజి యొక్క పూర్తి రూపం ఏమిటి? Liquefied petroleum gas. ఇది వంట గ్యాస్గా ఉపయోగపడుతుంది. రైట్, నెక్స్ట్, సిపిఆర్ అంటే ఏంటి? Cardio pulmonary resuscitation. ఇది గుండెపోటు ఎమర్జెన్సీ పరిస్థితుల్లో చేసే ప్రథమ చికిత్స. రైట్, హెచ్ఐవి అంటే ఏంటి? హ్యూమన్ ఇమ్యూ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్. ఇదొక వైరస్, ఎయిడ్స్కి కారణమయ్యే virus. Next, UNESCO stands for United Nations Educational Scientific and Cultural Organization. Next, A T M అంటే ఏంటి? Automated teller machine. Next, PIN అంటే ఏంటి? Personal identification number. Next, U S B అంటే ఏంటి? Universal serial bus. Next, R and D అంటే ఏంటి? Research and development. Next, A I అంటే ఏంటి? Artificial intelligence. Next, NATO అంటే ఏంటి? North Atlantic Treaty Organization. Next, W W W అంటే ఏంటి? World Wide Web. Next, G P S అంటే ఏంటి? Global Positioning System. Next, P D F అంటే ఏంటి? Portable document format. Next, SIM అంటే ఏంటి? Subscriber identity module. Next, S M S stands for short message service. Next one, D R D O abbreviation Defence Research and Development Organisation. Next I S I stands for Indian Standards Institution. Next N G O అంటే ఏంటి? Non governmental organisation. Okay, thank you for watching. వెళ్ళే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.